సంబంధిత మంత్రికి తెలియకుండానే మీరు చక్రం తిప్పారు, అన్నీ మీరు చేశారు అనే విషయాన్ని ప్రపంచానికి చెప్పడం కోసమే సింబాలిక్గానే ఆయన కొంచెం ఆలస్యంగా ఆయన డీల్ చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. ఇకపోతే ఈయనకేం సంబంధము అని కనుక ఆలోచిస్తే వాళ్ళు ఛార్జ్షీట్లో వివరాలన్నీ ఇదిగో ఫోన్ నెంబర్లు, ఈ ఫోన్ నెంబర్లన్నిటికీ ఫోన్లు చేశారు. ఈ ఫోన్ నెంబర్ల కాల్స్, టైము ఇవన్నీ జాబితా ఇచ్చారు. కాబట్టి సుప్రీంకోర్టు కూడా మొదట సమయం అడిగినటువంటి సుప్రీంకోర్టు హడావుడి పడొద్దని చెప్పిన సుప్రీంకోర్టు ఆ తర్వాత ముందస్తు బెయిల్కు నిరాకరించడానికి కారణం అదే. ఇదిగో ఆధారాలు చూపిస్తున్నారు వాళ్ళు, దాని మీద విచారణ జరుపుతారు, మీరు చెప్పేదేదో అక్కడ చెప్పండి, మేమెందుకు ముందస్తుగా బెయిల్ ఇవ్వాలి, మీకు బెయిల్ ఇవ్వడానికి ఒక కారణం చెప్పండి అన్నారు. అంటే సుప్రీంకోర్టును ముందస్తు బెయిల్, సుప్రీంకోర్టును కన్విన్స్ చేసే కారణం వీళ్ళు ఏం చెప్పలేకపోయారు. వాళ్ళేమో కొన్ని సాక్ష్యాలు చూపించారు, దాంతో ఇప్పుడు అరెస్ట్ అనేది జరిగింది. అది ఒక దశకు వచ్చింది. ఆయన ఇప్పుడు కూడా చెప్తున్నారు, ఇంకో మాట అన్నారు ముందే, ఓ యాభై రోజుల లోపల ఉంటామేమో, అంతకంటే ఇదేమీ రుజువయ్యేది కాదు, నిలబడేది కాదు. నిలబడేది అవుతుందా లేదనేది కోర్టు చెప్పాలి, అది కోర్టులో ముందు ముందు వచ్చిన తర్వాత. కానీ ఒక క్రమ పద్ధతిలో ఉదాహరణకు సత్యప్రసాద్ అని ఆయన దీనికి ఏం సంబంధం లేని ఒక అధికారిని దీనికి బాధ్యుడిగా పెట్టి అక్కడి నుంచి అంతకుముందు ఉన్న డిస్టిలరీ విధానాన్ని మార్చి అనేక ఫేక్ కంపెనీలు ఇవన్నీ కూడా సృష్టించి తాము కోరుకున్న డిస్టిలరీలకి ఆర్డర్లు వెళ్తాం, ఆ వచ్చినటువంటి ఆర్డర్లనే ఆ డబ్బులను మళ్ళీ దారి మళ్ళించటం, ఈ మనీ లాండరింగ్ చేశారు. ఈ మనీ లాండరింగ్ కోసం ఇదిగో ఒక ఆపరేటర్ పేరు కూడా దాంట్లో రాశారు. ఈ ఆపరేటర్ను ప్రత్యేకించి A Anusha, a data operator A Anusha was appointed and Vijayasai Reddy's mediation to relay daily sales to syndicate. So ఈ ఆపరేటర్ ద్వారా ఈ డైలీ సేల్స్ ఎంత జరిగింది, డబ్బులు ఎంత రావాలి, ఇవన్నీ కూడా చేశారు. యాభై అరవై కోట్ల రూపాయలు నెలకు యాభై అరవై కోట్లు, ఫిఫ్టీ టు సిక్స్టీ ఈ ఈ డబ్బును చేతులు మారుతూ అక్కడికి వెళ్ళింది. ఈ మూడు వందల కోట్లు ఇలా వచ్చినవి ప్రధానంగా ఎన్నికల నిధి కోసం వాడారు. కోట్లు ఇలా వచ్చినవి ప్రధానంగా ఎన్నికల నిధి కోసం వాడారు. ఈ నిధి అన్నది లేదా ఈ ఫండింగ్, ఈ డబ్బు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ద్వారా చేరింది. ఇది వాళ్ళ ప్రాసిక్యూషన్ యొక్క ప్రధానమైన ఆరోపణ, దాంట్లో వాళ్ళు పెట్టింది. నిన్న రిమాండ్ రిపోర్ట్లో కూడా ఈ వివరాలన్నీ కూడా పెట్టారు.